దేవుని నామమునకు స్తోత్రములు. సోదరులారా గమనించండి, బైబుల్ అనేది ఒక గ్రంథము, ఒక గ్రంథము. ఆ గ్రంథములో దేవుని గురించిన మాటలు, దేవుడు చెప్పినటువంటి మాటలు, ఆ దినాలలో మరి ఆ పుస్తకము రాస్తున్నప్పటి కాలంలో ఉన్నటువంటి, ఇక్కడ పుస్తకము అంటే పుస్తకాలు అని గ్రహించడం మంచిది. ఎందుకంటే అనేక పుస్తకాల సముదాయమే బైబిల్ గ్రంథం. ఆ పుస్తకాలు రాస్తున్నటువంటి సమయంలో ఉన్నటువంటి ఆ ప్రజల జీవన స్థితులు, అప్పటి ప్రజల చరిత్ర అవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో లిఖించబడ్డాయి. ఒక విధంగా అది హిస్టారికల్ బుక్ కూడాను. ఈ బుక్కులో, ఈ పుస్తకములో, ఈ గ్రంథములో మనం నెబుకద్నెజరు గురించి తెలుసుకుంటాం, దర్యావేషు డేరియస్ గురించి తెలుసుకుంటాం, సైరస్ అంటే కోరహు గురించి కూడా తెలుసుకుంటాం. ఈ విధంగా అనేక మంది రాజుల గురించి, వారి చరిత్ర గురించి, వారి పాలన గురించి తెలుసుకుంటాం. అలానే అందరికీ తెలిసినటువంటి ఐగుప్తు, ఈజిప్టు చరిత్ర కూడా తెలుసుకుంటాం, ఫరోల గురించి తెలుసుకుంటాం. సో ఆ విధంగా ఇది ఒక గొప్ప హిస్టారికల్ బుక్ అని కూడా చెప్పవచ్చు. అలాగే ఈ గ్రంథములో అప్పటి మనుషుల జీవన వృత్తాంతాలు కూడా రాయబడ్డాయి. మరి అబ్రహాము గారి జీవిత జీవితం గురించి, యాకోబు గురించి, ఇస్సాకు గురించి, మరి వారు జీవించిన విధానం గురించి, లోతు గురించి, దావీదు గురించి, ఈ విధంగా ఈ రాసే పరంపరలో వారి జీవితంలో జరిగినటువంటి మంచి చెడులు అన్నీ కూడా లిఖించబడ్డాయి, రిపోర్టు చేయబడ్డాయి, ప్రింట్ చేయబడ్డాయి. ఇప్పుడు మనం వార్తాపత్రికలు చదువుతూ ఉంటాం. దానిలో క్రైమ్ న్యూస్ కూడా ఉంటుంది, వివిధ రకాల న్యూసు ఉంటుంది, పొలిటికల్ న్యూసు ఉంటాయి. సో ఆ విధంగా అయితే కొంతమంది, అంటే ఉదాహరణ పేర్లు తీసుకుంటే రాధా మనోహర దాసు అనే వ్యక్తి, ఆయనతో అసోసియేట్ అయి ఉన్న వాళ్ళు కొంతమంది పదే పదే బైబిల్ గ్రంథంలో అనేకమైన అనైతిక విషయాలు ఉన్నాయి. వారు వాడే పదం వేరే అనుకోండి, అనైతిక విషయాలు ఉన్నాయని పదే పదే చెబుతూ ఉంటారు. అది చదవరాని, చదవకూడని పుస్తకం అంటూ గగ్గోలు పెడుతూ ఉంటాడు ఆ రాధా మనోహర్ దాస్ అండ్ అసోసియేట్స్. నేను అందుకే ఉదాహరణ చెప్పాను. మన వార్తాపత్రికలలో లోతు ఆయన కుమార్తెల ఎడల జరిగించిన ఆ యొక్క వృత్తాంతము ఈ దినాలలో మన మధ్య జరుగుతూ ఉన్నాయి. అనేకమైన కేసులు పదుల సంఖ్యలో పోలీస్ స్టేషన్లో నమోదయ్యాయి. ఈ మధ్యనే ఒక తండ్రి తన కూతురిని ఆ విధంగా అత్యాచారం చేసి చంపడం జరిగింది ఈ మధ్యనే. సో ఆ విధమైనటువంటి కేసులు అనేకము జరుగుతూ ఉన్నాయి. ఇక దావీదు, మరి ఊరియా, బత్షెబ అలాంటి విషయాలైతే వందల సంఖ్యలో జరుగుతూ ఉంటాయి. అవన్నీ వార్తాపత్రికలలో, మీడియాలో వస్తూ ఉన్నాయి. అలా అని వార్తాపత్రికని నైతికత లేదు, మరి బూతు వార్తలు రాస్తున్నారు అంటామా? అంటామా? అనము కదా. వాటిని చదువుతాము, మిగిలిన వాటిని చదువుతాము. అలానే బైబిల్ గ్రంథంలో అవన్నీ రిపోర్టు చేయబడ్డాయి, రికార్డు చేయబడ్డాయి. ఎందుకంటే అది అప్పటి హిస్టారికల్ బుక్ కూడాను. అయితే సోదరులారా గమనించండి, మనము చదువుతూ పోతూ ఉన్నప్పుడు కొన్ని విషయాలు మనకి అర్థం కాకపోవచ్చు. అలా ఎందుకు జరిగింది, అలా జరగకుండా ఉండవలసింది అని మనకనిపిస్తుంది. మనం ఆ పరిస్థితికి మరి ఆ పరిస్థితికి మనం ఎక్రాస్ రానప్పుడు, ఆ పరిస్థితి మన జీవితంలో ఎదురు కానప్పుడు అలాంటివి మనకి ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటాయి. అయితే అలాంటి విషయాలే ఎక్కడైనా ఈ నవీన ప్రపంచంలో జరిగితే, ఓహో, because of that ఆ దినాలలో ఆ విధంగా జరిగింది అని మనం బాగుగా అర్థం చేసుకోగలుగుతాం. ఇక్కడ విషయం ఏమిటంటే, అబ్రాహాము శారాను తన చెల్లెలు అని రెండు చోట్ల చెప్పడం జరుగుతుంది. ఒకటి ఐగుప్తు దేశంలో, రెండు గెరారులో. ఈ రెండు సార్లు ఎందుకు చెప్పడం జరిగింది అంటే, అక్కడి ప్రజలకు దేవుని భయము బొత్తిగా లేనందున.
వారు విచ్చలవిడిగా తిరుగుతూ ప్రవర్తిస్తూ ఉండడం చూచినందుచేత అలాంటి సమూహాలు ఏమి చేస్తాయి అంటే, మరి స్త్రీలపై హత్యలు అత్యాచారాలు చేస్తూ వారి పురుషులను చంపేయడం జరుగుతుంది. అయితే ఈ విషయం మనకి అర్థం చేసుకోవడానికి కొద్దిగా కష్టతరంగా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటివి నవీన యుగంలో జరిగే అవకాశాలు చాలా తక్కువ. కానీ ఫ్యూడల్ వ్యవస్థల్లో, రా రాజుల కాలంలో ఇలాంటివి జరిగాయి. మరి అప్పటి వారైతే బాగుగా అర్థం చేసుకోగలరు. అయితే ఈ మధ్య కాలంలో వార్తాపత్రికలోని ఒక ఆర్టికల్, ఒక న్యూస్ చదివిన తర్వాత అప్పుడు నాకు తేట తెల్లమైపోయింది. ఆ వార్త ఏంటంటే, కాంగోలో దాదాపు ముప్పై లక్షల మంది స్త్రీలు మరి విధవరాండ్రుగా, మరి ఈ అత్యాచార బాధితులుగా ఉన్నట్లు కనబడుతూ ఉంది. ముప్పై లక్షల మంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వివిధ రకాల గ్రూపులు, వర్గాలు ఒక వర్గం మీద ప్రత్యర్థి వర్గం దాడి చేసినప్పుడు పురుషులను చంపి స్త్రీలపై హత్యలు అత్యాచారాలు చేస్తారట. గమనించండి, పురుషులను చంపి స్త్రీలపై హత్యలు అత్యాచారాలు చేస్తారట. సో ఇది చదివిన తర్వాత అప్పుడు అబ్రాహాము గారి పరిస్థితి నాకు బాగా అర్థమయ్యింది. అక్కడి ప్రజలకు దేవుని భయము బొత్తిగా లేదు. ఇప్పుడు ఈ కెన్యాలో, సారీ కాంగోలో, కాంగో ఈ కాంగోలో ఉన్నటువంటి ప్రజలలాగా అక్కడి ప్రజలు కూడా దేవుని భయము లేకుండా తిరుగుతూ స్త్రీలపై హత్యలు అత్యాచారాలు చేస్తూ వారి పురుషులను చంపే విధంగా అబ్రహాము చూశాడు. అది చూసే శారాను చెల్లెలు అని చెప్పాడు. అప్పుడు ఆమెను బట్టి అతన్ని ఎవరు చంపరు, లేదంటే ఇమ్మీడియట్గా చంపేస్తారు. కాబట్టి అబ్రహాము ఆ విధంగా చెప్పాడు. అయితే మరి శారా ఫరో ఇంటికి వెళ్ళడం, లేదంటే అబీమెలెకు గెరారు రాజు ఇంటికి వెళ్ళడం, తీసుకొని పోబడడం, మరి వారిని దేవుడు గద్దించడం, వారు తిరిగి అబ్రహాం దగ్గరకు పంపించేయడం, అది జరిగిన విషయం. అయితే ఇక్కడ అబ్రాహాము ఆ మాట ఎందుకు చెప్పాడు, ఆ విధంగా ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే, ఇదిగో ఇక్కడ కాంగోలో ఏ విధంగా అయితే జరుగుతూ ఉందో ఆ విధంగా అక్కడి ప్రజలు ఉన్నారు కాబట్టి వారికి దేవుని భయము బొత్తిగా లేనందున ఆమెను బట్టి తనను ఖచ్చితంగా చంపుతారు. అందుకని ఆ విధంగా అబ్రహాము చెప్పాడు అని నాకు బాగుగా అర్థమైంది. ఈ విధంగా మన సమకాలీన విషయాలు, ఈవెన్ లోతు లాంటి విషయాలు మన సమకాలీనంగా జరుగుతూ ఉన్నాయి. సో దానిని బట్టి అప్పటి పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. ఈవెన్ సొదొమ గొమొర్రాల పరిస్థితి కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అలాంటివి మన చుట్టుపక్కల జరుగుతూ ఉన్నాయి, రిపోర్ట్ చేయబడుతూ ఉన్నాయి, మన కళ్ళ ముందు వస్తూ ఉన్నాయి అవన్నీ వార్తాపత్రికలలో. కాబట్టి మనము మరింత బాగుగా అర్థం చేసుకోగలం ఇలాంటి విషయాలను చదివినప్పుడు.